నమస్కారం. ఈరోజు మనం ఒక చిన్న కథ, కానీ చాలా పెద్ద నీతి ఉన్న కథ గురించి మాట్లాడుకుందాం.
అవును, అందరికీ తెలిసిన కథే. నక్క, పక్షి వాటి మధ్య జరిగిన ఒక సంఘటన.
ఆ అవును, ఒక అందమైన అడవిలో మొదలవుతుంది కదా?
అవునవును. పచ్చని అడవి, అక్కడ ఒక చెట్టు కొమ్మ మీద రంగురంగుల పక్షి చాలా అందంగా ఉంది.
దానికి పాపం ఆకలిగా ఉందన్నమాట.
ఆ అదే సమయానికి దానికి తినడానికి ఏదో దొరికింది. రుచిగా ఉన్నట్టుంది.
నోట్లో పెట్టుకుని ఆ కొమ్మ మీద కూర్చుంది. అంత ప్రశాంతంగా ఉంది పోకే.
అప్పుడే వచ్చింది మన కథలో ఇంకో ముఖ్య పాత్ర.
నక్క.
అవును, నక్క. దానిక్కూడా ఆకలే. ఆహారం కోసం అటూ ఇటూ తిరుగుతోంది.
దాని కళ్ళు సరిగ్గా ఆ చెట్టుమీద, ఆ పక్షిమీద పడ్డాయి.
ఆ పక్షిమీదే కాదు, దాని నోట్లో ఉన్న ఆహారం మీద కూడా.
అంతేకదా, నక్కకు వెంటనే ఒక ఆలోచన వచ్చింది.
ఆ ఆహారం ఎలాగైనా తినాలి అని. చాలా తెలివైంది కదా నక్క.
అవును, వెంటనే ఒక ఉపాయం పన్నింది. మెల్లగా అస్సలు శబ్దం చేయకుండా పక్షి ఉన్న చెట్టు కిందకి చేరింది.
వెళ్ళి నెమ్మదిగా పైకి చూసి చాలా వినయంగా మాట్లాడటం మొదలుపెట్టింది.
ఏమి చెప్పింది మొదట?
అబ్బో పక్షి, ఎంతందంగా ఉన్నావు, నీ రెక్కల రంగులు భలే మెరుస్తున్నాయి అని. అంటే పొగడ్టం మొదలుపెట్టిందనమాట.
మొదటి ఎత్తు పొగడ్తలతో మొదలుపెట్టింది.
పక్షి అలా వింటోంది. కొంచెం ఆశ్చర్యంగా కూడా చూసుంటుంది.
నక్క అంతటితో ఆపలేదు కదా.
లేదు లేదు, ఇంకాస్త ముందుకు వెళ్ళి, నీ అందం సరేగాని నీ గొంతంట ఈ అడవిలోనే అద్భుతమని విన్నాను, చాలా మధురంగా పాడతావట అంది.
హాహా, ఇప్పుడు అసలు విషయానికొచ్చింది.
అవును, దయచేసి నాకోసం ఒక్కసారి పాడవా, వినాలని చాలా ఆశగా ఉంది అనడిగింది.
ఇంకేముంది, పక్షికి గర్వంతో పొంగిపోయింది కదూ.
ఖచ్చితంగా. అవునా, నా గొంతు అంత బాగుంటుందా అని అనుకుంది.
తన పాట వినిపించి నక్కను మెప్పించాలనిపించింది.
అయితే ఆ పొగడ్తల మత్తులో, ఆ గర్వంలో అది ఒక ముఖ్యమైన విషయం మర్చిపోయింది.
అదేంటి?
తన నోట్లో ఆహారముంది కదా, అది మర్చిపోయింది పాపం.
అయ్యో!
పాట పాడాలనే ఉత్సాహంలో గట్టిగా నోరు తెరిచింది.
తెరవగానే
ఆ ఆహారం జారి కింద పడిపోయింది.
కిందెవరున్నారు?
నక్క. అదే కదా కావాల్సింది దానికి. వెంటనే దాన్ని నోటితో అందుకుంది.
భలే తెలివిగా పనిచేసింది.
ఆ అవును. ఆహారం తినేస్తూ పక్షివైపు ఒక నవ్వు నవ్వి అక్కడి నుంచి చక్కాపోయింది.
పాపం పక్షి. అప్పుడు తెలిసొచ్చుంటుంది దానికి.
అవును, అప్పుడు అర్థమైంది తన తప్పు. అనవసరంగా ఈ పొగడ్తలకు పడిపోయి చేతిలో అంటే నోట్లో ఉన్న ఆహారం పోగొట్టుకున్నానని బాధపడింది.
పెద్ద గుణపాఠం నేర్చుకుంది ఆ రోజు.
నిజమే.
ఆ రోజు నుంచి ఎవరైనా పొగిడితే, ముఖ్యంగా అతిగా పొగిడితే గుడ్డిగా నమ్మకూడదు అని గట్టిగా నిర్ణయించుకుంది.
కథ బాగుంది. చాలా సరళంగా అనిపించినా ఆలోచిస్తే చాలా విషయాలున్నాయి కదా ఇందులో.
ఉన్నాయి. కేవలం పొగడతల గురించే కాదు, మనల్ని మనమెలా అర్థం చేసుకోవాలి, ఇతరుల మాటలు మనల్ని ఎలా ప్రభావితం చేస్తాయి, ఇవన్నీ కూడా.
అవును. అంటే ఎవరైనా మనల్ని మెచ్చుకున్నప్పుడు ఆ మాటల వెనుక అసలు ఉద్దేశ్యం ఏంటి అని ఒక్క క్షణం ఆలోచించడం మంచిదేమో.
చాలా ముఖ్యం. మన బలమేంటి, బలహీనత ఏంటి అని మనకు తెలిస్తే ఇలాంటి పొగడ్తలకు అంత తేలిగ్గా లొంగిపోము కదా.
నిజమే. అంటే పైకి కనిపించే మాటలకి అసలైన విషయానికి తేడా తెలుసుకోవటమే వివేకమంటారా?
ఒక రకంగా అంతేననుకోవచ్చు. పరిస్థితులను సరిగ్గా అంచనా వేయగలగడం, మాటల వెనుక ఉద్దేశ్యాలను గ్రహించడం, అదే నిజమైన తెలివి.
మంచి ఆలోచన. ఈ కథ విన్న తర్వాత అందరూ ఒక్కసారి దీని గురించి ఆలోచిస్తారనుకుంటాను.